హాయ్, హలో, నమస్తే. నేను మీ Praveen Kumar Ali. Easy Teach with Praveen ఛానల్లోకి స్వాగతం. ఈ ఒక్క వీడియోలో మీరు ఒత్తులు మొత్తం కూడా నేర్చుకోవచ్చు. సో రైట్, ఈ రోజు ఒత్తుల రివిజన్ వీడియో అనమాట. సో ఎవరైతే ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోకి మినిమం నేను ఒక 500 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో రైట్, ఈ ఒత్తులు మొత్తం కూడా ఈ రోజు మీరు చాలా సులభంగా నేర్చుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం మొదలు పెట్టేద్దాం మన డే 34 వీడియోకి. రైట్, మనం గత 33 రోజులుగా అన్ని ఒత్తులు నేర్చుకున్నాం. అయితే ఈ వీడియోలో మాత్రం సులభంగా చాలా సింపుల్గా ఒత్తులు గుర్తుపెట్టుకునేటువంటి విధానం మనం ప్రారంభించబోతున్నాం. That is day 34. ఈ రోజు 34వ రోజు ఒత్తులు రకాలు. ఇప్పటిదాకా మనం నేర్చుకున్నటువంటి ఒత్తులు ఎన్ని రకాల ఒత్తులు ఉన్నాయో చూద్దాం. సో ఫస్ట్ ఫస్ట్ మీకు నేర్పించేటువంటి ఒత్తులు ఏంటంటే ఆల్రెడీ మనం నేర్చుకున్నవే ఒకసారి చూసినట్టయితే పూర్తిగా రూపం మారేటువంటి ఒత్తులు. ఈ ఒత్తులు పూర్తిగా రూపం మారుతాయి అన్నమాట. ఉదాహరణకు చూడండి, ఫస్ట్ వచ్చేసింది మనకి కావత్తు. ఈ కావత్తు పూర్తిగా రూపం మారింది కదా. కావత్తు పూర్తిగా మనకి రూపం మారింది. కా పూర్తిగా రూపం మారినటువంటి ఒత్తు. కా కావత్తిస్తే వచ్చేటువంటి పదాలన్నీ కూడా మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసాం. అదేవిధంగా చూడండి, తావత్తు ఏ విధంగా ఉంటుంది, ఇది తావత్తు. రైట్, మనము ఇంతకుముందు వీడియోస్లో తావత్తు పదాలను కూడా నేర్చుకున్నాం. తర్వాత ఇంకా గుర్తుపెట్టుకోవాల్సింది నావత్తు. నావత్తు ఇలా రాస్తాం. ఇంకా తర్వాత నెక్స్ట్ రా, రావత్తు ఇలా రాస్తాము. మళ్ళీ ఇంకా అర్ధచంద్రాకారంలో కూడా రాస్తాం. ఇదంతా మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం. ఇకపోతే మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకొకటి మా, ఇది కూడా పూర్తిగా రూపం మారింది. ఇంకపోతే యావత్తు, ఇది కూడా పూర్తిగా రూపం మారింది. ఇక నెక్స్ట్ లావత్తు, అడ్డంగా పడుకోబెట్టిన 3 అండ్ వావత్తు. సో రైట్, కా తా నా రా మా యా లా వా మొత్తం 8. ఒక వా ఒకటి ఇంకా మీకు దగ్గర దగ్గరగా పోలికలు ఉన్నాయి, కానీ మిగిలిన మొత్తం 7 అయితే పూర్తిగా రూపం మారిపోయాయి. సో ఈ 7 ఒత్తులు గుర్తు పెట్టుకుంటే చాలు, మిగిలినవన్నీ కూడా మీకు చాలా ఈజీగా వచ్చేస్తాయి. వాటిని గుర్తు పెట్టుకోవడానికి పెద్ద కష్టం కూడా అవసరం లేదు. సో ఈ 7 ఒత్తులు గుర్తుపట్టుకుని వాటిని ఎలా పలకాలనేది మనం చెప్పుకుంటూ పోతా ఉన్నాం. సో మరి మిగిలిన ఒత్తులు ఏంటి సార్? ఇవన్నీ గుర్తొచ్చింది కదా, కా తా నా రా మా యా లా వా. ఈ ఒత్తులు వీటి యొక్క పదాలన్నీ మనం ఇంతకు ముందు వీడియోస్లో డిస్కస్ చేసాం, అవి మన ఛానల్లో ఉండి చూడండి. ఇకపోతే మనం ఇంకొక రకం ఒత్తులు ఏంటంటే చాలా సింపుల్గా మనం అక్షరం రాసి దాని మీద ఉన్నటువంటి తలకట్టు తీసేస్తే ఒత్తుగా మారుతుంది. ఉదాహరణకి గా ఉంది, గా పైన తలకట్టు తీసేస్తే గా ఒత్తు. అదేవిధంగా నెక్స్ట్ చ, అది కూడా తలకట్టు తీసేసి కొద్దిగా పైకి పొడిగించాం, చ టా అవుతుంది. పక్కన ఉన్నటువంటి పైన ఉన్నటువంటి గీత తీసేస్తే టా ఒత్తు అయింది. నెక్స్ట్ చూడండి డా, డా ఒత్తు, పైన తలకట్టు తీసేస్తే డా ఒత్తు అయింది. నెక్స్ట్ చూడండి దా ఒత్తు, దీన్ని కూడా పైన తలకట్టు తీసేస్తే దా ఒత్తు అయింది. నెక్స్ట్ చూడండి ప, పైన తలకట్టు తీసేసి కొద్దిగా పైకి పొడిగించాం, పా ఒత్తు. ఇంకా నెక్స్ట్ చూడండి ఘ, ఘాకి కూడా పైన తలకట్టు తీసేస్తే ఘ ఒత్తు అవుతుంది, దీర్ఘము అని రాయడానికి ఇది వాడతాం. ఛ, ఇది కూడా మనకి పైన తలకట్టు చెడిపేసి ఛ ఒత్తు లాగానే చ ఛ. ఠ, పైన తలకట్టు తీసేస్తే ఠ ఒత్తు వస్తుంది. అదేవిధంగా ఢ, మనకి పైన తలకట్టు తీసేస్తే ఢ. ధ, ఇది కూడా పైన తలకట్టు తీసేస్తే వచ్చింది. ఫ, ఇది కూడా పైన తలకట్టు తీసేస్తే వచ్చినటువంటి ఒత్తు రూపము. మరి ఈ విధంగా భ, ఇది కూడా పైన తలకట్టు తీసేస్తే వచ్చేటువంటి భ. నెక్స్ట్ నుండి ఝ, తలకట్టు తీసేసాం. థ తలకట్టు తీసేసాం. ష ఇది కూడా తలకట్టు తీసేసాం. హ తలకట్టు తీసేసాం. చూడండి, ళ లాకి కూడా తలకట్టు తీసేసాం. సో తలకట్టు తీసేసి లేదా పైన చిన్న గీత చెరిపేస్తే ఆ ఒత్తులన్నీ కూడా ఈ రకంగా ఉంటాయి. సో వీటన్నిటిని స్పెషల్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీకు ఆ అక్షరం గుర్తుపట్టడం వస్తే ఆ తలకట్టు తీసేసి దాని రూపం కనిపిస్తే మీరు ఈజీగా దాన్ని గుర్తుపట్టగలుగుతారు కదా. ఇకపోతే అదే అక్షరం, ఇక మీరు దీనికైతే పెద్ద బాధపడాల్సిన అవసరమే లేదు. అదే అక్షరం అక్షరమే ఒత్తు. సో ఉదాహరణకి చూడండి, ఖ, దీనికి పైన ఏది ఉంటే అదే. చూడండి, జ, జాకి జా ఒత్తే ఉంటుంది, అక్షరం ఏమాత్రం మారదు. సో అలా మనం జాకి జా ఒత్తు, అణ, అణ కూడా అంతే. తర్వాత బా, బాకి కూడా అంతే, కొద్దిగా పైకి గీత పడుతుంది బా అనేది. ర, ఈ గుర్రము అని రాయడానికి ఇంతకుముందు వాడేవాళ్ళు. సో ఇవి ఒత్తులు. పూర్తిగా రూపం మారేటువంటి ఆ 8 ఒత్తులు మీరు గుర్తుపెట్టుకుంటే చాలు, మిగిలినవన్నీ కూడా ఈజీగా మీరు చూసుకోవచ్చును. తలకట్టు తీసేస్తే రూపం మారే వస్తువులు ఏంటి, ఈ విధంగా మీరు వీటిని గుర్తుపెట్టుకున్నట్లయితే మన పదాలు చదవటం ఈజీగా ఉంటుంది. రైట్. మరి ఇప్పుడు ఈ పదాలను ఏ విధంగా చదవాలనేటువంటి విషయం చూద్దాం. మరి ఇప్పటిదాకా మనము ఒక హల్లుకు ఒక అక్షరానికి, ఒక హల్లు అక్షరానికి అదే హల్లు అంటే అదే అక్షరం. ఉదాహరణకి మనకు అచ్చులు హల్లులు తెలుసు కదండి, ఆ నుంచి ఓ వరకు ఆ వరకు ఉన్నటువంటి అచ్చులు, అదేవిధంగా కా నుంచి ఉన్నటువంటివన్నీ కూడా హల్లులు. ఒక హల్లుకు అదే అక్షరం హల్లుగా ఉంటే దాన్ని ద్విత్వాక్షరం అంటాము. ఉదాహరణకి అక్క, అట్ట, అద్దం. మనము 25వ రోజు వీడియో నుంచి 33వ రోజు, 34వ రోజు, 33వ రోజు వరకు నేర్చుకున్నటువంటి అన్ని కూడా ద్విత్వాక్షరాలే. ఒక అక్షరానికి అదే అక్షరం ఒత్తిచ్చాము. ఇప్పుడు మనము ఈ రోజు వీడియోలో సంయుక్తాక్షరాలు అనేవి నేర్చుకోబోతున్నాము. సంయుక్తాక్షరాలు ఏ విధంగా పలకాలి, సంయుక్తాక్షరాలు అంటే ఏంటి మరి అంటే, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా ఉంటుంది, ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా ఉంటుంది, అంటే ఒక అక్షరానికి ఇంకొక అక్షరం ఒత్తుగా ఉంటుంది, వాటిని సంయుక్తాక్షరాలు అంటారు. ఉదాహరణకి ఇక్కడ ఇచ్చాడు చూడండి, కింద అక్కడ రాకి కావత్తుంది, తర్కము అని చదవాలి. వర్గం రాకి గావత్తుంది, దుర్గం రాకి గావత్తుంది. ఈ ఒక అక్షరానికి వేరే అక్షరం ఉన్నటువంటి ఒత్తులని ఉంటే వాటిని సంయుక్తాక్షరాలు అంటే వాటిని ఎలా పలకాలి మరి? ఎలా పలకాలి అని అంటే చూడండి, సంయుక్తాక్షరాలు పలకడానికి మీకు సింపుల్ టెక్నిక్ అనేది చెప్తాను. పలికే విధానము, చదివే విధానం. ఇది జాగ్రత్తగా వింటే మీరు ఎటువంటి సంయుక్తాక్షరాన్ని ఈజీగా చదవగలుగుతారు. ఉదాహరణ చూద్దాం. ఫస్ట్ మనకు ఉదాహరణకు ఒక పదం ఇచ్చారు చూడండి, ఇక్కడ కల్పన. కల్పన లాకి పావుతుంది. లా అనే అక్షరాన్ని పూర్తిగా రాశారు, కానీ అక్కడ ఏముంది? పా అనేది ఒత్తు రూపంలో కింద రాశాం. లా అనేది పైన ఉంది, కింద ఒత్తుగా ఇచ్చింది ఏంటిది? పా. కానీ పలికేటప్పుడు మాత్రము అక్కడ ఈజీ గుర్తు చూడండి, లాని సగమే పలుకుతాం. పూర్తిగా రాసినటువంటి లా అక్షరాన్ని ఏమో సగమే పలుకుతాం. ఎలా? ల్ ల్ అని పలుకుతాం.
కల్ ముందు కా ఉంది, పూర్తిగా రాసినటువంటి లాక్షరాలు ల్ అని సగం పలికాము. కింద ఉన్నటువంటి ఒత్తు రూపంలో ఉన్నటువంటి పా ఏదైతే ఉందో అంటే సగమే రాసినాం అన్నట్టు దీన్ని పూర్తిగా పలుకుతాం. ప రివర్స్ అన్నమాట. సగం రాసిన దాన్ని ఏమో పూర్తిగా పలుకుతాం, పూర్తిగా రాసిన దాన్ని సగం పలుకుతాం. ఇది సింపుల్. సో కల్ ప న, పారుది సగం రాసినాం కాబట్టి దీన్ని పూర్తిగా పలుకుతున్నాం ప అనేది. కల్పన, కల్పన. మరి ఒకవేళ దీనికి దీర్ఘం ఉంటే ఎట్లా సార్? చూద్దాం. దీర్ఘం ఉంటే ఎట్లా అంటే చూడండి, ఇక్కడ మర్యాద అని ఉంది. ఈ మర్యాద అనే దానికి కూడా అంతే, సింపుల్ గా మా అంటాం, తర్వాత రాని సగమే పలుకుతాం, ర్ అంటాం. మరి రాకు దీర్ఘం ఉంది కదా సార్, ఈ దీర్ఘం దేనికి పలకాలి అని అంటే ఆ దీర్ఘం దేనికి ఇచ్చాం అసలు? రాకి ఇచ్చాం. కానీ ఆ రాకి పలకకుండా కింద ఉన్నటువంటి ఒత్తు రూపంలో ఉన్నటువంటి అక్షరాలు పలుకుతాం. ఒత్తు రూపంలో ఏమొత్తుంది అక్కడ? యా ఒత్తుంది. ఆ యా ఒత్తుకి ఆ పైన ఇచ్చినటువంటి దీర్ఘాన్ని పలకాలి, యా అని. అర్థమైందంటే వీళ్ళు కొద్ది కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇది బాగా ప్రాక్టీస్ చేస్తుంటే నెంబర్ ఆఫ్ పదాలు, ఎక్కువ పదాలు మీరు ప్రాక్టీస్ చేస్తుంటే పూర్తిగా మీకు అవగాహన అనేది వస్తుంది. అవి కూడా మీరు ప్రాక్టీస్ చేపిస్తాను ఇదే వీడియోలో. సో మర్ యాద, రాకి దీర్ఘం ఇచ్చినటువంటి రాని సగమే పలుకుతున్నాం మర్ అని, కింద యాని మాత్రం పూర్తిగా పలుకుతున్నాం యా అని. సో మర్యాద, ఈ యాకి దీర్ఘాన్ని కలిపి యా అని పలుకుతాం, మర్యాద. అర్థమైందండి? ఇటువంటి అక్షరాల్ని మనం ఏమని పిలుస్తామంటే సంయుక్త అక్షరాలు అంటాం. ఈ సంయుక్త అక్షర పదాలను ఇప్పుడు మరికొన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం, సరేనా? చూడండి, ఈ సంయుక్త అక్షర పదాలు మరికొన్ని ప్రాక్టీస్ చేద్దాం. చూడండి, ఇక్కడ లావత్తు పదాలు వచ్చినాయి. మొదటి చూడండి, శుక్లం, కా పూర్తిగా రాసాం, లా అనేది ఒత్తు రూపంలో రాసింది. మరి అందుకని ఏం చేస్తే కాని సగమే పలకాలి. శుక్ కింద ఉన్నటువంటి లాకి పక్కన సున్నా సున్నా కలిపాం, లం, శుక్లం. యాక్చువల్గా సున్నా అనేది కా పక్కన ఉంది, కానీ దేనికి పలకాలి? కింద ఉన్నటువంటి లాకి పలకాలి. అందుకే శుక్లం, శుక్లం. అట్లే దాని తర్వాత చూడండి ఆమ్లం, ఆమ్లం. అదే దాని తర్వాత చూడండి కట్ లపాము, కట్లపాము. నెక్స్ట్ చూడండి బర్లగూడెం, బర్లగూడెం. అట్లనే అట్, టాని సగం పలుకుతాం, అట్ కింద లా పెంక, అట్ల పెంక, అట్ల పెంక. సో మరొకసారి చూద్దాం, శుక్లము, ఆమ్లము, కట్ల పాము, బర్లగూడెం, అట్ల పెంక. అంటే పూర్తిగా రాసినటువంటి అక్షరాన్ని సగం పలకాలి అనేది మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా పలకడం అనేది వస్తుంది. నెక్స్ట్ చూద్దాం మనం ఇప్పుడు టావత్తు. టావత్తు వేరే అక్షరానికి ఇచ్చింది, ఇష్టం, ఇష్టం. తర్వాత చూడండి డాక్ కాని సగమే పలకం, డాక్ కింద టరు, డాక్టరు. తర్వాత అష్ ట మీ, అష్టమి. కష్ ట సున్నా టం, కష్టం. కింద నష్ ట నష్ట శాతం, నష్ట శాతం. ఇలా మనం విడదీసి చదువుకుంటే ఈజీగా వస్తుంది. ఇష్టం, డాక్టరు, అష్టమి, కష్టం, నష్ట శాతం. చూడండి తర్వాత చక్రం చక్రం, వజ్రం వజ్రం, ఆశ్రయం ఆశ్రయం, నిద్ర నిద్ర, అగ్రగామి అగ్రగామి. అలా మీరు ఏ అక్షరాన్ని సగం పలకాలి, ఏ అక్షరాన్ని పూర్తిగా పలకడం అనేది మీరు ఒక్కొక్క పదాన్ని విడ తీసుకొని నేర్చుకుంటూ వస్తే వస్తుందన్నమాట. చూడండి, కట్నము కట్నం, కట్నం కట్నం, రత్నం రత్నం, భగ్నం భగ్నం, లక్నవరం లక్నవరం, రంగుల రాట్నం రాట్నం, రంగుల రాట్నం. రైట్, ఇంకా కొన్ని పదాలు వచ్చాయి చూడండి. ఇక్కడ పావత్తు, రాకి పావుతుంది, రాని సగమే పలుకుతాం. దర్పం దర్పం, కల్పన కల్పన, నేర్పరి నేర్పరి, ఉత్పలమాల ఉత్పలమాల, శూర్పణఖ శూర్పణఖ. రైట్, ఇక్కడ దావత్ చూడండి, మర్దన మర్దన, శబ్దము శబ్దము, నిర్దయ నిర్దయ, లబ్ధము లబ్ధము, ముగ్ధ ముగ్ధ. రైట్, మిగిలినవి మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. నేను మళ్ళీ ఆల్రెడీ ఒత్తులని నేను మీకు నేర్పించేసాను కాబట్టి ఇక్కడ ఒక 5 పదాలు వచ్చాయి చూడండి, చదవండి. రైట్, అర్చన, పల్చని, చర్చలు, నిశ్చయం, సువర్చల. ఇంకా చూద్దాం. గర్జన గర్జన, తర్జన తర్జన, భర్జన భర్జన, నిర్జన నిర్జన, దిగ్జయం దిగ్జయం. రైట్, ఈ రెండు మీరు సొంతంగా చదవండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ పదాలన్నీ కూడా చదవటం ఒక్కొక్కటి విడదీసి సగం సగం ప్రాక్టీస్ చేయండి. సో పైన రాసినటువంటి అక్షరాన్ని సగమే పలకండి. కా రాస్తే క్, మా రాస్తే మ్, టా రాస్తే ట్, రా రాస్తే ర్, బా రాస్తే బ, ఏదైనా సరే సగం సగం పలకండి. కింద ఉన్నటువంటి ఒత్తుని పూర్తిగా పలకండి. 0 ఉంటే కింద ఉన్నటువంటి ఒత్తు రూపంలో ఉన్న అక్షరానికి పలకండి. అలా పలికితే మీకు సంయుక్త అక్షర పదాలు చదవటం, సంయుక్త అక్షర పదాలు చదవటం ఈజీగా వస్తుంది. రైట్, దీనికి మరి ఇప్పటిదాకా మనం చూసినటువంటి సంయుక్త అక్షర పదాలకి దీర్ఘాలు గుణింతాలు లేవు. మరి ఇప్పుడు ఉన్నటువంటి వాటికి దీర్ఘాలు గుణింతాలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఆ చే ఫస్ట్ పదం చూడండి, చే టాక్ మిస్ 2 ఉంది, కింద లా అవుతుంది. దీన్ని ఎలా చదవాలి? టాని సగమే పలుకుతాం, చెట్. మరి పైన ఉన్నటువంటి టాకి కొమ్ముని దేనికి పలకాలి? కింద ఉన్నటువంటి లాకి పలకాలి, ఒత్తు రూపంలో ఉన్నటువంటి లాకి పలకాలి. లా కొమ్మిస్తే లు, చెట్ లు చెట్లు. అట్లా చూడండి, మెట్ లు మెట్లు. ఇక్కడ కింద టాకి దీర్ఘం ఉంది, పో, టాకి దీర్ఘం ఇస్తే టా, కింద లా ఒత్తు లు ఉంది. పొట్, ఆ దీర్ఘం అనేది కింద ఉన్నటువంటి లాకి పలకాలి, లా లు, పొట్ లాలు, పొట్లాలు. అదేవిధంగా కో, టాకి దీర్ఘం ఇస్తే టా ఉంది, కింద లా వస్తుంది కదా, టా ఉంది. కొట్, లాకి దీర్ఘం ఇస్తే లా టా, కొట్లాట. మాట్లాడు, మాట్లాడు. రైట్. ఇక్కడ ప్రాక్టీస్ కోసం నేను అదే ఒత్తులు, ఇందాక మనం నేర్చుకున్నటువంటి ఒత్తుల్నే ఇక్కడ ఏమి ఉన్నాయంటే వాటికి దీర్ఘాలు, గుణింతాలు, కొమ్ములు అనేవి ఉంటాయి. ఇవి మీరు ప్రాక్టీస్ కోసం ఇచ్చాను. ఇవన్నీ కూడా మీరు సొంతంగా చదవడానికి ప్రయత్నం చేయండి. సో రైట్, ఇవి మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే సింపుల్గా పైన ఉన్నటువంటి అక్షరం ఏదైతే ఉందో దాన్ని సగం పలకాలి. ఒకవేళ దానికి దీర్ఘము గుణింతం ఉంటే దాన్ని ఆ పైనున్న అక్షరానికి పలకొద్దు, కింద ఒత్తు రూపంలో ఉన్నటువంటి అక్షరానికి పలకాలి. ఇవి రెండు మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రూల్స్. ఇవి గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా సంయుక్తాక్షరాల పదాలు చదవడం వస్తుంది. సంయుక్తాక్షరాల పదాలు చదవడం వచ్చిందంటే నెక్స్ట్ వచ్చేది సంశ్లేషాక్షర అక్షర పదాలు, సంశ్లేషాక్షర పదాలు. ఆ సంశ్లేషాక్షర పదాలు చదవడం కూడా ఈజీ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోతో మనకి, అంటే ఈరోజు 34వ వీడియో, 35వ వీడియోలో మరికొన్ని సంయుక్తాక్షర పదాలు నేర్చుకుంటూ సంశ్లేషాక్షర పదాలు కూడా నేర్చుకుంటాం. అవి ఎలా పలకాలనేది, దానితో మనకి తెలుగు చదవడం పూర్తి అవుతుంది. సో 35 వీడియోస్ మనం పూర్తిగా తెలుగు చదవడానికి మనం తయారు చేశాము. సో ఈ 35 వీడియోస్ కనుక మీరు డే 1, డే 2, డే 3 వరుసగా చూసినట్లయితే తెలుగు స్పష్టంగా చదవడం, రాయడం, తప్పులు లేకుండా చదవడం అనేది వస్తుంది. రాయడం చూసి ప్రాక్టీస్ చేయండి. పలకటం వస్తే మనం పలికేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒత్తులు పట్టుకొని ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం పలుకుతున్నాము అనేది కనుక మీరు జాగ్రత్తగా వింటే రాసేటప్పుడు కూడా అదే అక్షరం తర్వాత అదే అక్షరం రాసి మీరు సరిగ్గా రాస్తారు. సరిగ్గా వినకపోతే సరిగ్గా రాయరు. వినటం రాకపోతే మీకు మాట్లాడటం రాదు. వినటం రాయకపోతే చదవటం రాదు. వినటం రాకపోతే రాయడం కూడా రాదు. సారు డిక్టేషన్ చెప్పేటప్పుడు ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం పలుకుతున్నాడు, దీర్ఘం పలికాడా, హ్రస్వం పలికాడా, ఒత్తు పలికాడా, మరి ఒత్తుకు దానికి దీర్ఘాలు ఉన్నాయా అనేది మీరు వింటేనే ఇది వస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి పదాలని ప్రతిరోజు నేను చెప్పినటువంటి పదాలని మీరు ఎవరో ఒకరితో డిక్టేషన్ చెప్పించుకొని ట్రై చేయండి కావాలంటే. సో 35 రోజులు కనుక మీరు ఈ వీడియోస్ కనుక చూసినట్లయితే మీకు బ్రహ్మాండంగా తెలుగు చదవడం వస్తుంది. తద్వారా మీకు ఆత్మవిశ్వాసం వచ్చి ఇతర భాషలు కూడా ఈజీగా నేర్చుకుంటారు. సో ఇదండి మన ఒత్తుల యొక్క వీడియో. సో ఇప్పటిదాకా నా వీడియో ఎంతో ఓపిక చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you very much. I expect 500 likes for this video. So thank you very much అండి. తర్వాత మనం సబ్జెక్ట్ టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉన్నాయో వాటిని page wise, lesson wise videos చేస్తున్నాం కదా, అది కంటిన్యూ చేస్తాం. So thank you very much. Have a good day. Jai Hind.